ఈ లంబాడి జాతి ఎదుర్కొంటుంది దీని వెనకాల కారణం కారకులు ఎవరైనా సరే అది ప్రజల ముందు పెట్టాలనే ఒక ఉద్దేశం ఒకవైపు ఉన్నా ఇంకోవైపు మాటి మాటికి మేము లొంగనం దొంగలం దొంగదారిని వచ్చినాం దొడిదారిని వచ్చినాం ప్రజాస్వామికంగా రాలేదు అప్రజాస్వామికంగా వచ్చినారు అక్రమంగా వచ్చినని నానా మాటలు తిట్లు తిరుగుతుంటే మేము ఈ జాతిలో పుట్టడం తప్ప నేరమా అని భావించి ఇవాళ యావత్ లంబాడి జాతి ఆత్మ తెలియజేస్తా ఉన్నాం అయ్యా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే ఎస్టీ కాదే మేము పంతొమ్మిది వందల ఆరు కంటే ముందు స్వాతంత్రం రాకనే ముందు కూడా పద్దెనిమిది డెబ్బై ఒకటి క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ లో లంబాడీలు ఆనాడు బ్రిటిషర్స్ మమ్మల్ని క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ లో చేసిన విషయాన్ని గుర్తిస్తా ఉన్నాం అంటే పద్దెనిమిదవ శతాబ్దంలోనే మా లంబాడీలు ట్రైబల్ గా ఆనాడు బ్రిటిషర్స్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసిన లంబాడీల మీద క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ పెడితే అది ట్రైబల్ కిందకి రాదా ఇంకొకటి ఆద్రాజ్ ప్రెసిడెన్షియల్ కింద ఉన్నటువంటి రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో లంబాడీలు సుగాలీలు అక్కడ ఎస్టీలు ఉన్నప్పుడు తెలంగాణ నిజాం కింద ఉన్నటువంటి రాష్ట్రంలో లంబాడీలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనాభా రెక్కల్లో పంతొమ్మిది వందల నలభై ఒకటి జనాభా రెక్కల్లో లంబాడీలు అని స్పష్టంగా నిజాం రాజు లెక్కలు గణాంకాలు చేస్తే అప్పుడున్నటువంటి ట్రైబల్ కింద ఉన్నటువంటి పలువురు తెగల్లో లంబాడీ తెగ ఒకటి ఆ తెగల మధ్యన యాభై జనవరి జన జనవరి ఇరవై నుంచి భారత రాజ్యాంగం అమలు ఇచ్చిన నుంచి మాకు ఎస్సీల నుంచి మిస్ చేసినారు కుట్రపూరితంగా మా మీద ఒక భయంకరమైనటువంటి కుట్ర జరిగింది ఇరవై సంవత్సరాలు మేము నష్టపోయినాం ఇరవై సంవత్సరాలు నష్టపోవడమే మా అవంత అయింది మీకందరికీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఇప్పుడు పట్టేదారి మీద పట్టేదారుకు నాకు ఇరవై ఎకరాలు ఉంది నాకు పట్టా ఎక్కలేదు ఈ యాభై డెబ్బై సంవత్సరాల స్వాతంత్రంలో ఇంకా నాకు పది ఎకరాలు పట్టా ఎక్కాలి పట్టా ఎక్కాలని కోరడం తప్ప అదే మాట ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏరియా రిమూవ్ యాక్ట్ అని ఆ యాక్ట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణలో నంబాడనం ఒకటే చేయాలని తెలుసు ఆనాడు వన్ నాట్ ఎయిట్ ఫైవ్ నైన్టీన్ సెవెంటీ సిక్స్ యాక్ట్ తీసుకొచ్చిన విషయాన్ని సందర్భంగా గుర్తిస్తా ఉన్నాం ఈ మధ్య కాలంలో ప్రభుత్వము ఒకవైపు మాతో చర్చలు ఇంకోవైపు ఆదివాసీ సోదరుల చర్చ జరుగుతూ అయ్యా ముఖ్యమంత్రి గారికి మా విజ్ఞప్తి మీరు ఏలైనా కానీ అని కాక లంబాడీలు ఏవటే ఈ రాష్ట్రం అధికారంలో వచ్చిందని చెప్పినారు మీరు దయచేసి మా మీద చిత్తశుద్ధి చూపించాలనుకుంటే వాళ్ళని పిలిపించి కేసులు విత్త చేయించవచ్చు కదా ఈ మీటింగ్కి రావద్దని నాకు స్వయంగా ఫోన్ చేయడం మా వాళ్ళకి ఫోన్ చేయడం కాదు వాళ్ళని పిలిపించి విత్డ్రా చేసి దంబాడీలు సక్రమంగా వచ్చిరా అక్రమంగా వచ్చిరా మీ అధికారులతో చెప్పించవచ్చు కదా అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం కాదంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో దంబాడీలు ఎగిరిపోతా ఉన్నారు ఈ అంతరాష్ట కారణం మీరైతారు కాదా చర్యలు తప్పకుండా తొందరగా తీసుకోండి ఫుల్ స్టాప్ జై శ్రీనాథ్ జై బి